హాయ్ అండి, welcome to food and living. ఈరోజు ఈ వీడియోలో మనం బయట ఎంతో కాస్ట్ పెట్టి కొనే రోజ్ సిరప్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ రోజ్ సిరప్ కోసం నేను ఇలా సెంటెడ్ రోజెస్ తీసుకున్నాను. మీరు కావాలంటే నాటు గులాబీ కూడా తీసుకోవచ్చు. ఒక 30 రూపీస్ గులాబీలు తీసుకుని ఇలా రేకలన్నీ సెపరేట్గా చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం సెపరేట్గా చేసుకున్న గులాబీ రెక్కలు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ పాకంలో వేసేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ గులాబీ రేకలు కనుక లేకపోతే ఎండబెట్టుకున్న గులాబీ రేకలు కూడా వేసుకోవచ్చు. ఇలా గులాబీ రేకలు పాకంలో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కలర్ కోసం కొంచెం రోజ్ పింక్ కలర్ వేసుకోవాలి. ఇది కంప్లీట్గా మీ ఆప్షనల్. ఒకవేళ అవసరం లేదనుకుంటే ఆ కలర్ అనేది స్కిప్ చేసేసుకోవచ్చు. కలర్ కోసం కొంచెం బీట్రూట్ వేసుకుంటే సరిపోతుంది. చివరిగా కొంచెం రోజ్ వాటర్ వేసుకొని అంతా మరొక్కసారి మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా కలుపుకుంటూ చల్లారబెట్టేసుకోవాలి. అవి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాని మీద స్ట్రైనర్ పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రోజ్ సిరప్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. బయట మార్కెట్లో ఎక్కువ కాస్ట్ పెట్టి కొనకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా రోజ్ సిరప్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ సిరప్ ఒక ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 3 మంత్స్ వరకు పాడవదు. మనం ప్రిపేర్ చేసుకున్న రోజ్ సిరప్తో ఇప్పుడు మనం ఒక సమ్మర్ డ్రింక్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక గ్లాస్లో 3-4 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక చిన్న కప్పు మనం ప్రిపేర్ చేసుకున్న రోజ్ సిరప్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఐస్ వాటర్ పోసుకొని ఒక స్పూన్ సబ్జా గింజలు వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. చివరిగా ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని మరొకసారి అంతా మిక్స్ చేసుకుంటే సమ్మర్ డ్రింక్ ప్రిపేర్ అయిపోయింది. బయట ఎక్కువ కాస్ట్ పెట్టి కొనకుండా మనం ఇంట్లోనే రోజ్ సిరప్ ప్రిపేర్ చేసుకొని సమ్మర్ డెజర్ట్స్ అన్నీ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.